అనంతపురము పాత ఊరు కాయగూరల మార్కెట్లో అతి తక్కువ ధరలకే ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రపంచంలోనే అతి తక్కువ ధరలకు కాయగూరలు చిక్కే ప్రాంతము ఒక భారతదేశానికే చెందుతుందని, తక్కువ ధరలకే ప్రపంచంలోకెల్లా కాయగూరలు చిక్కుతాయని తెలియజేస్తూ మీ KAYAGURALA LAKSHMI PRASAD. 17/9/24. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం సిటీలో ప్రపంచంలోకెల్లా అతి తక్కువ ధరలకే కాయగూరలు చిక్కు దేశం ఏందన్నా ఉందంటేనా అది ఒకే ఒక్క భారతదేశం అని తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
కారం మిరపకాయలు.